Hello అండి, ఈ వీడియోలో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే majjiga pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ majjiga pulusu చేసుకోవడానికి కావలసినవి చిక్కటి మజ్జిగ, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి, దంచిన వెల్లుల్లి, మిర్చి, కొత్తిమీర, పోపు దినుసులు. వీటన్నింటినీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ majjiga pulusu. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, దంచిన వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో 1/4 స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిక్కటి మజ్జిగ వేసుకుని కలుపుకోవాలి. ఈ మజ్జిగ చిక్కగా ఉండేలా చూసుకోండి, పలుచగా ఉంటే టేస్టీగా అనిపించదు. 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో ఆనియన్ పీసెస్, కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే majjiga pulusu రెడీ అయిపోయినట్టే. అన్నంలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ majjiga pulusu ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.